శ్రీ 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 పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి జై. అందరికీ నమస్తే అండి. మన ఇంటి ఆడపడుచు ఛానల్కి స్వాగతం. బ్రహ్మంగారి జీవిత చరిత్ర ఫస్ట్ ఎపిసోడ్ మొన్న మనం విన్నాం కదండి. ఎంతవరకు అంటే శ్రీ మహావిష్ణువు ఇచ్చిన భరోసాతో భూదేవి ఆయనకు నమస్కరించి ఆనందంగా వెళ్ళిపోయాను. భూదేవికి ఇచ్చిన మాటకి శ్రీ మహావిష్ణువు ఏ నిర్ణయం తీసుకున్నారనేది ఈరోజు రెండవ ఎపిసోడ్ అండి. భూదేవి యొక్క భూభారమును తొలగించుట కొరకు చేయవలసిన కార్యమును ఆలోచించిన మహావిష్ణువు బ్రహ్మను శివుడిని మనస్సులో తలిచెను. మరుక్షణమే బ్రహ్మరుద్రులు వైకుంఠమున ప్రత్యక్షమయ్యిరి. వారిని గౌరవించిన శ్రీ మహావిష్ణువు ధర్మ సంస్థాపనార్థం మనం ప్రతి యుగమునందు అవతరించుతున్నాము కదా, ఈ కలియుగమున కూడా మనం అట్లే ధర్మ సంస్థాపనార్థం అవతరించవలసిన అవసరం కలిగినది. ఈ యుగమున ప్రతి మానవుడు అధర్మ కార్యక్రమములను ఆచరించిన వాడే కావున దుష్ట మానవ సంహారము చేసిన భూలోకమున ఒక్కడు మిగలడు. కావున అధర్మపరులైన మానవుల మనస్సును మార్చుటయే మనం చేయవలసిన పని. వారిని భక్తి మార్గము చేత సంస్కరించవలసి ఉన్నది. కావున మనం ముగ్గురము భూమిపై అవతరించి మానవులను ధర్మ మార్గ తత్పరులుగా, భక్తి కలిగిన వారుగా, యోగ మార్గ ప్రవర్తకులుగాను చేయుదుము. ఓ శంకర, నీవు కాశీనందు విజయసింహుడు అను రాజుకు ఆనంద భైరవి యోగి అను పేరున జన్మించుము. సమయము ఆసన్నమైనప్పుడు నేను నీ సహాయాన్ని స్వీకరించెదను. ఓ బ్రహ్మదేవ, నీవు విశ్వాత్మకుడు మహామాయ అను విశ్వబ్రాహ్మణ దంపతులకు కుమారునిగా జన్మించి బ్రహ్మానందుడు అన్నాజయ్య అను రెండు పేర్లతో ప్రసిద్ధి చెంది బ్రహ్మజ్ఞానివై పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తూ దక్షిణ దేశములో సంచరించుచుండుము. ఇక నేను బ్రహ్మాండపురమునందు నివసించుచున్న పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబ అను విశ్వబ్రాహ్మణ పుణ్య దంపతులకు కుమారునిగా జన్మించి వీరంబొట్లయ్య, వీరప్పయ్య, వీరబ్రహ్మం అను మూడు పేర్లతో పిలువబడుతూ అజ్ఞానమనే చీకటిలో చిక్కి పరితపించుచున్న మానవులకు బ్రహ్మ జ్ఞానమును ఉపదేశిస్తూ వారిని పావనులుగా చేస్తూ హరిహరపురమును చేరి అక్కడ ఆనందాశ్రమమును ఏర్పరచుకొని అందు నివసించెదను. మనము ఈ కార్యక్రమమును పూర్తి చేయు వరకు ఇంద్రులు స్వర్గలోకమందే ఉండి మనకు సర్వదేవతా సహకారమును అందించును. నేను సూర్యుని యందు లీనమై ఉండి నా లోకరక్షణ భారమును నిర్వహించెదను. నా ఇష్టసఖి అయి లక్ష్మీదేవి కూడా భూలోకమున జన్మించి నాకు భార్య అగును అని వివరించెను. అట్లు నిర్ణయించుకున్న తరువాత త్రిమూర్తులు ఎవరి స్థానాలకు వారు వెళ్ళిపోయిరి. ఇదండి ఈనాటి బ్రహ్మంగారి జీవిత చరిత్ర. తిరిగి మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ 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 పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి జై.